గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన హార్వెస్టింగ్ ఏంటో చూసేద్దామా, వచ్చేసేయండి. మునక్కాయలు ఒక నాలుగు వచ్చినాయి మనకి. ఈ యొక్క దొండకాయలు ఒక పావు కేజీ ఉంటాయో ఉండవో. టమాటాలు కొన్ని వచ్చినాయి. మల్లెపూలు, కనకాంబరాలు, ఒక్క మందార పువ్వు అయితే వచ్చింది హార్వెస్టింగ్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకి ఇలా హార్వెస్ట్ చేసుకున్న మునక్కాయలను చూస్తే ఆ యొక్క ఫీలే వేరుగా అనిపిస్తుంది. దొండ చెట్టు అయితే మంచిగా చిగురు వచ్చేసింది. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనము మల్లె మొక్కకు కూడా ఈ యొక్క రైస్ వైన్ ఇవ్వడం వల్ల పూత వచ్చింది చూసారా. కొత్త చిగురు వచ్చేసి పూత మంచిగా వచ్చింది మనకి. మొన్న మనము ఎప్పుడు నవంబర్లో మనము మొత్తం చెట్టు అంతా కట్ చేసేసాము. ఇప్పుడైతే మనకి జనవరి ఎండింగ్, జనవరి ఎండింగ్కి చూడండి మొక్క ఎంత మంచిగా చిగుర్లు వచ్చేసాయో. పువ్వులు కూడా బాగా వస్తున్నాయి అనమాట. ఈ స్టేజ్లో మనము మొక్కకి ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంకా పూత మంచిగా వస్తుంది. ఎప్పటికప్పుడు మనము కుమ్మ కత్తిరింపు చేయాలి, ఆకు అటువంటి దూసేసేయాలి. ఆకు దూసేస్తూ ఉంటే మంచిగా పువ్వులు అయితే వస్తాయి అన్నమాట. ఇవి ఆల్రెడీ ఒక రౌండ్ వేసాను నేను, మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు సెకండ్ రౌండ్ అయితే స్ప్రే చేస్తున్నాను. మొక్క మంచిగా తడిచేలాగా ఒక రెండు సార్లు చే స్ప్రే చేసామనుకోండి, వారానికి ఒక రెండు సార్లు చేసినప్పుడు రెండు సార్లు చేసినాం అనుకోండి, పువ్వులు అయితే గుత్తులు గుత్తులుగా వస్తాయి, వద్దన్నా వస్తాయి అన్నమాట పువ్వులు. గుర్తుపెట్టుకోండి, మన మొక్కలకి ఎంత మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్క అంత మంచిగా ఉంటుంది, పెస్ట్ రాదు. ఏంటంటే ముఖ్యంగా మొక్కకి ఆకులు ఎక్కువగా ఉండదు. మల్లె మొక్కకి ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తూ ఉండాలి, వచ్చేస్తుంది ఇంకా. ఫ్రెండ్స్ ఇదిగోండి కనకాంబరాలు అయితే మంచి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి చూసారా. ఇంత ఎండల్లో కూడా ఇంక ఈ మధ్య లిక్విడ్ పోషకాలు ఇవ్వట్లే, ఇంకా లిక్విడ్ పోషకాలు ఇస్తే అయితే ఇంకా మస్తు వస్తాయి. ఇంతకుముందే మల్లెపూలు అయితే తెంపినా, ఇప్పుడే కనకాంబరాలు అయితే తెంపుకుంటున్నా. మల్లెపూలు కూడా మంచిగా వస్తున్నాయి. ఇలా మంచి ఎండల్లో కూడా మనకు పువ్వులు మంచిగా రావాలి అంటే మనం లిక్విడ్ పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. మొక్కకి వాటర్ ఇస్తూ లిక్విడ్ పోషకాలు ఇస్తే మనము ఎరువు ఇవ్వకపోయినా కానీ మొక్కలైతే మంచి ఏపుగా వచ్చి వాటికి వచ్చేటువంటి పూత కాపు అయితే మంచిగా వస్తే గుర్తుపెట్టుకోండి. మనం బయట మార్కెట్కి వెళ్ళి నర్సరీకి వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు. ఎలాంటి ఎరువులు మన ఇంట్లో వచ్చేటువంటి వేస్టేజ్తోనే మొక్కలకి వాటర్ ఇస్తూ కావాల్సినటువంటి ఎరువులు కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలా తయారు చేసుకున్నటువంటి ఎరువులతోనే మనం మొక్కలు అయితే పెంచుకోవచ్చు అనమాట. ఒకసారి మనం మొక్కలు పెంచుకున్నామంటే వాటికి కావాల్సినవన్నీ కూడా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎరువులన్నీ కూడా ఎరువు తయారు చేసుకోవచ్చు, ఫర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చు, కంపోస్ట్లు తయారు చేసుకోవచ్చు, తర్వాత ఫర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చు. అవన్నీ ఎలా అనేటువంటి నేను మరొక వీడియోలో చూపిస్తాను. అలా అవన్నీ వేయడం వల్లనే మనకు చెట్టు నిండా ఇన్ని పూలు గుత్తులు గుత్తులుగా వచ్చాయి, గుర్తు పెట్టుకోండి. చూడండి ఇదిగోండి ఇన్ని పూలు వచ్చాయి. ఫ్రెండ్స్ మనకు మళ్ళీ పూర్వ వైభవం వచ్చిందని చెప్పొచ్చు. ఏంటక్క పూర్వ వైభవం అంటుంది, మళ్ళీ మల్లె చెట్టుని చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదిగోండి మన మల్లె చెట్టు మళ్ళీ యథాస్థానానికి వచ్చింది. ఇంతకుముందు ఎట్లయితే మల్లెపూలు వచ్చేవో ఇప్పుడు మళ్ళీ కూడా అట్లే మల్లెపూలు వస్తున్నాయి. మనం ఎప్పుడు డిస్ నవంబర్లోనేమో కట్ చేసాం, చెట్టు మొత్తం క్రూన్ చేసాము. ఆఫ్టర్ the November ఇప్పుడైతే మనకి మార్చ్ ఫెబ్లో నుండి స్టార్ట్ అయిపోయాయి మొగ్గలు మంచిగా రావడము. రెగ్యులర్గా అయితే నీ మనము నీమ్ ఆయిల్, పుల్లటి మజ్జిగ అలా ఇస్తూ ఉన్నాను. దానివల్ల చూడ మొక్కలైతే మంచిగా వచ్చేసి పువ్వులు అయితే మంచిగా వస్తాయి. ఇంక ఈ పార్ట్ మంచిగా డెవలప్ అవ్వాలి. మనకి దొడ్డు మల్లె పూలు కూడా వస్తున్నాయి, చూపిస్తాను. కిందికి వెళ్ళి తెంపుకొచ్చాను. ఇదిగోండి ఎంత మంచిగా వచ్చాయి చూడండి పువ్వులు. మనం ఏంటంటే సీజన్తో సంబంధం లేకుండా పువ్వులు అయితే మనకు వస్తే గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి మూడేమో మందారాలు వస్తే మందారాలు తీసుకొచ్చాను. నాకైతే ఇలా చేతి నిండా గాజులు వేసుకోవడం ఇష్టం. ఇదిగోండి దొడ్డు మల్లెలు, ఇదిగోండి ఇచ్చుకున్నాక చాలా బాగుంటాయి. మూడో నాలుగో వచ్చాయి. ఇదిగోండి మందారాలు కూడా తెంపుకొచ్చేసాను. ఇంతకుముందు కోడి పిల్లలు పెట్టేసింది. ఇదిగోండి ఇలా మనము పువ్వులు తెంపుతూ ఉంటే మళ్ళీ మంచిగా వస్తాయన్నమాట. పువ్వులు తెంపుతూ మనకి పండుట ఆకులు ఏమైనా ఉంటాయి కదా, అవి తెంపేస్తూ ఈ పువ్వులు పూయడం అయిపోయిన తర్వాత ఉన్నటువంటి కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు కట్ చేస్తూ ఉంటే పువ్వులు అయితే మనకి మంచిగా ఎప్పటికప్పుడు వస్తాయన్నమాట పువ్వులు. మనం ఓన్లీ పువ్వులు తెంపేసుకున్నామా అయిపోయిందని కాకుండా దానికి కాస్త మనము పోషకాలు ఇస్తూ కొమ్మ కత్తిరింపు చేస్తూ ఉంటే పువ్వులు అయితే మంచిగా వస్తాయి. ఇలా మల్లెపూలను తెంపుతుంటే అదొక తెలియనటువంటి సంతోషం అయితే అనిపిస్తుంది. మన లిక్విడ్ పోషకాలు ఎక్కువగా ఇస్తూ ఉంటే ఇంకో బెనిఫిట్ ఏంటంటే పువ్వు సైజ్ చాలా పెద్దగా వస్తుంది, కాడ సైజ్ కూడా పెరుగుతుంది. అదొకటి నేను అబ్జర్వ్ చేశాను. లేదంటే మనం లిక్విడ్ పోషకాలు ఇవ్వకపోతే ఈ యొక్క పువ్వు సైజ్ కూడా తగ్గుతుంది, క్వాంటిటీ తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది, రెండు తగ్గుతాయి అన్నమాట. మనం లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటే క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు కూడా ఇంక్రీజ్ అవుతాయి. ఇప్పుడు మనమైనా అంతే కదా, హెల్దీ ఫుడ్ తిన్నామనుకోండి చాలా యాక్టివ్గా ఉంటాము. అలా కాకుండా ఫుడ్ తగ్గి బంద్ చేసామనుకోండి రెండు మూడు రోజులు అప్పుడు ఇలా నీరస పడిపోతాం కదా, ఎనర్జీ ఉండదు కదా. మొక్కలు కూడా అంతే, మొక్కలకి మనుషులకి చాలా దగ్గర పోలిక ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. మనం వీటికి లిక్విడ్ పోషకాలు ఇస్తే తొందరగా రికవరీ అవుతాయి. మనము మొక్కల్లో వేసేటువంటి పోషకాల కంటే కూడా వాటికి మనం ఇన్స్టెంట్గా ఇచ్చేటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఉంటాయి కదా, వాటి వల్లనైతే మొక్కలు మంచిగా రికవర్ అవుతాయి. తర్వాత పువ్వులు తెంపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తెంపుకోవాలి, కొమ్మలు అటువంటివి బ్రేక్ అవ్వకుండా అలా చూసుకుంటూ ఉంటే పూలు మంచిగా వస్తూ ఉంటాయి. ఇలా అన్ని పూలు అయితే తెంపుకొచ్చుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఈరోజు అయితే పూలు అయితే తెంపేశాను. ఇవేంటి మల్లె పూలు అయితే తెంపినా. ఇంకో దొండకాయలు అయితే తెంపుకుందాము. దొండకాయలు అయితే మస్తు వచ్చినాయి. రోజు తెంపుకుందాం తెంపుకుందాం అనుకుంటున్నాం, అట్లే పోతున్నాయి, ముదిరిపోతాయి. దొండకాయలు తెంపేసుకుందాము. దొండకాయ చపాతీ అయితే సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి దొండకాయ చపాతీ ఇష్టం? నేను పెళ్ళికి ముందు ఒకసారి దొండకాయ పాలు వేసేసి చేశాను కర్రీ, సూపర్ వచ్చింది. నాకు ఇప్పటికి బాగా గుర్తు. రోజు మా మమ్మీ లేదనమాట, చుట్టాలు ఎవరు వచ్చారు. వచ్చిన వాళ్ళు తిని చూసి టేస్ట్ ఏ మంచిగా ఉంది ఇవి ఏమి చేసామని అలా ఎవరైనా అప్రిషియేట్ చేస్తే చూడండి, అప్పుడు మంచిగా అనిపిస్తుంది కదా. ఆ విషయం ఎప్పుడు మర్చిపోం, ఎవరైనా తిట్టిన విషయం కూడా మర్చిపోం కదా.
ఇదిగోండి మొన్న మనము గోరింటాకైతే మొత్తం అంతా క్రూన్ చేసా కదా, మంచిగా వచ్చింది చూసారా. మన చెట్టుకు పురుగు వస్తే ఎప్పుడైనా కానీ మొత్తం క్రూన్ చేసేసేయాలి, ఏ మొక్కలైనా సరే. ఈసారి రెగ్యులర్గా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను మొక్కలకి, అందుకే మొక్కలు మంచిగా ఉన్నాయి. కూడా అక్కడ పైన ఉన్నాయి చూడండి, అవి కూడా తెంపేసుకుందాము. ఇక నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల చూసారా దొండ తీగనైతే మంచి ఆందాక పాకిపోతుంది. ఇంతకుముందు ఇక్కడే వాడిపోయినట్టుగా ఉండేది, ఇప్పుడైతే మంచి. దీనికి ఏంటంటే క్రీపర్స్కి మనం సపోర్ట్ ఇస్తూ ఉండాలి, అప్పుడే మంచిగా వస్తాయి. ఇదిగోండి సీతాఫలం మొక్కకి పూత వచ్చింది అని సంతోషపడాలా, వచ్చిన పూత రాలిపోతుందని బాధపడాలా అర్థమైతలేదు. అది కాయలు ఎంతవరకు వస్తాయో తెలియదు కానీ వచ్చినాయి వచ్చినట్టయితే పోతున్నాయి. పైనకి తెంపుదాం. ఇంకా మన చుట్టూ చూడు ఎంత బాగుంటుందో. ఇదిగోండి దొండకాయలు, ఇదిగోండి ఇది వీటికి జాగా లేనట్టు ఇక్కడెక్కడో వెళ్ళిపోతాయి, అసలు దూరం ఎరికపోతుంది. ఆ పోయిన ప్లేస్లోనే కాయలు వస్తాయి చూడండి. ఆల్రెడీ నేను ఇక్కడ పిల్లర్ పైన ఎక్కితే కానీ వందలేవు, అవి ఇంకెక్కడికో వెళ్ళిపోయినాయి. ఇంకోండి వీటికి ఇట్లా వదిలేయొద్దు తీగల్ని, మనము వాటికి సపోర్ట్ ఇస్తే మంచిగా ఇంకా పాకుతా ఉండి మంచిగా వస్తాయి. ఆకుల వెనకాల ఉంటాయి దొండకాయలు, అదొకటి చూసుకోవాలి మనము. ఇంకా పూత కూడా బాగానే ఉంది. ఇంకోండి ఇప్పుడైతే ఇన్ని వచ్చినాయి, ఇంకా ఉంటాయి చూద్దాం. ఒక పావు కేజీ వరకు వస్తాయి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గానైతే మన హార్వెస్టింగ్ అయిపోయింది. నాలుగు మునక్కాడలు, తర్వాత మనకి దొండకాయలు, టమాటాలు, తర్వాత వచ్చేసి మల్లెపూలు, కనకాంబరాలు, ఒక్క మందార పువ్వు ఈరోజు హార్వెస్టింగ్లో మనవి.